అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తండ్రిని అర్థం చేసుకోకుండా, అతని మంచితనాన్ని తెలుసుకోకుండా మూర్ఖంగా ప్రవర్తించిన ఆ కొడుక్కి తన తండ్రి విలువ ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు మన కోసం ఆకాశం. రచించిన వారు ఎన్ శివనాగేశ్వరరావు గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. గేటు తెరుచుకున్న చప్పుడయ్యింది. అప్పుడే నిద్రపోతున్న శంకరానికి నిద్రాభంగమయ్యింది. తల తిప్పి గడియారం వంక చూశాడు. సమయం రాత్రి పదకొండయ్యింది. ఈ సమయంలో ఎవరొచ్చారబ్బా అని ఆలోచించలేదు అతను. వచ్చింది తన నాన్న కోసమే, తన తండ్రి కోసమే అని మాత్రం అనుకున్నాడు. అంతలో పక్క గది తలుపు తెరుచుకుంది. నువ్వా రమణయ్య, ఈ సమయంలో వచ్చావేంటి? మందేమైనా కావాలా అంటూ తండ్రి అడగటం శంకరానికి వినిపిస్తూనే ఉంది. ఉన్నట్లుండి ఆయాసం వచ్చి పడింది. ఊపిరి సలపటం లేదు. అందుకే ఈ సమయంలో వచ్చాను. ఏమీ అనుకోకు కృష్ణమూర్తి అన్నాడు రమణయ్య. మరేం పర్వాలేదు, అలా కూర్చో, మందిస్తాను అన్నాడు కృష్ణమూర్తి. అతనిచ్చిన మందు వేసుకుని ఐదు నిమిషాల తర్వాత వెళ్ళిపోయాడు రమణయ్య. కృష్ణమూర్తి బయట గేటు వేసి వచ్చి మంచం మీద నడుం వాల్చాడు. నిద్రాభంగమైన శంకరానికి మరిక నిద్ర పట్టలేదు. అందుకు కారకుడైన తండ్రి మీద పీకల దాకా కోపం వచ్చింది. అది వెంటనే వెళ్ళగక్కకపోతే మరిక నిద్ర పట్టదని నిశ్చయం అయ్యాక మంచం మీద నుంచి లేచి తండ్రి గదిలోకి వెళ్ళిపోయాడు. ఏం శంకరం, నిద్ర పట్టటం లేదా అంటూ పలకరించాడు కృష్ణమూర్తి. పట్టిన నిద్ర నీ వలనే పాడైపోయింది. అయినా మందులివ్వటానికి వేలాపాలా లేదా? ఎప్పుడు పడితే అప్పుడు రావద్దని వాళ్లకు చెప్పలేవా అన్నాడు విసుగ్గా. వచ్చే రోగం వేలాపాలా చూసుకునొస్తుందా? ఏదో చేతనైనంత సహాయం చేస్తున్నాను, కోపగించుకోకు అన్నాడు కృష్ణమూర్తి. నీ మటుకు నువ్వుండక ఎందుకొచ్చిన సహాయాలు? ఇంటిని సత్రం చేస్తున్నావు, ఎప్పుడు ఎవడో ఒకడు వస్తూనే ఉంటాడు అంటూ చికాకు పడుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు కొడుకు శంకరం. కొడుకు మాటలకు కృష్ణమూర్తి మనస్సు చివుక్కుమంది. అది అతనికి కొత్త కాదు. అయినా అతని మాటలకి ప్రతిసారి బాధ అనిపిస్తూనే ఉంటుంది. పక్కవాడికి సహాయం చేయటం తప్ప మనిషికి మనిషి సహాయం చేయకపోతే మరెవరు చేస్తారు? ఎవరి మటుకు వాళ్ళుంటే ప్రపంచం ఎలా నడుస్తుంది అనుకున్నాడు మనసులో. మనిషి పది మందితోనూ కలవాలి. తనకు తానుగా ఉంటే కుంచించుకుపోతాడు. పది మందికి సహాయం చేస్తే పరిమళిస్తాడు అన్నది అతని భావన. అతను అలాగే ఉంటాడు, అందరూ అలానే ఉండాలని అనుకుంటాడు. శంకరానికి కూడా నిద్ర పట్టలేదు. తండ్రితో అంత కటువుగా మాట్లాడకుండా ఉండవలసింది అనుకున్నాడు. శంకరానికి పదేళ్ల వయసు వచ్చేసరికి అతని తల్లి కాలం చేసింది. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా కృష్ణమూర్తి మళ్ళీ రెండవ పెళ్లి చేసుకోలేదు. శంకరాన్ని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేశాడు. ఆ అభిమానం శంకరానికి లేకపోలేదు. వద్దనుకుంటూనే తండ్రి మీద కోపగించుకుంటూ ఉంటాడు. తల తిప్పి చూసిన శంకరానికి భార్య ఇందిర, ఐదేళ్ల కొడుకు అనిల్ ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించారు. గంటకు గాని శంకరానికి కంటి మీద కునుకు రాలేదు. మళ్ళీ తెలతెలవారుతుండగానే బయట గేటు తీసిన చప్పుడయ్యింది. శంకరానికి వెంటనే మెలకువ వచ్చింది. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు, అప్పుడే తగలడ్డారు అని మనసులో తిట్టుకున్నాడు. కృష్ణమూర్తికి యోగాలో మంచి ప్రవేశముంది. రిటైర్ అయ్యాక నలుగురిని పిలిచి ఆసనాలు వేయించటం, ధ్యానం చేయించటం వంటివి నేర్చుకోవటం మొదలెట్టాడు. ఎప్పుడూ పది మందికి తక్కువ కాకుండా జనం అతని దగ్గరకు వస్తూనే ఉంటారు. అది శంకరానికి నచ్చదు. ఎవరింటి దగ్గర వాళ్ళు యోగా చేసుకోవచ్చు కదా, మా ఇంటి మీదకు వచ్చి పడతారెందుకు అనుకుంటాడు చిరాకుగా. అదే విషయం తండ్రితో కూడా వాదించాడు. ఎవరింటి దగ్గర వాళ్ళుంటే బద్దకిస్తారు. అందరూ ఒకచోట కలిస్తే శ్రద్ధ పెరుగుతుంది. మనిషి పది మందితో కలిస్తే చాలా ప్రయోజనాలుంటాయి. నువ్వు కూడా వచ్చి వాళ్లతో పాటుగా యోగా చెయ్యి. ఆరోగ్యానికి ఆరోగ్యం, మానవ సంబంధాలు కూడా మెరుగుపడతాయి అని చెప్పేవాడు తండ్రి. ఆ మాటలు శంకరానికి రుచించేవి కాదు. సమయం ఐదు గంటలయ్యింది. శంకరం మళ్ళీ నిద్రపోవటానికి ప్రయత్నించాడు. కానీ నిద్ర పట్టలేదు. అతనికి త్వరగా నిద్ర పట్టదు. పట్టినా చిన్న చిన్న చప్పుడుకే మెలకువ వచ్చేస్తుంది. అది తెలుసుకున్న కృష్ణమూర్తి ఒకసారి, శంకరం, నువ్వు ఇష్టపడే ఈ ఒంటరితనం నీలో అభద్రతా భావాన్ని పెంచింది. నీ సంతోషం హరిస్తుంది. అది నువ్వు గ్రహించటం లేదు. నీ మటుకు నువ్వుంటే నీ సంతోషం నీదే, నీ దుఃఖము నీదే. బయటికి వచ్చి పది మందితో పంచుకుంటే నీ సంతోషం మరింత పెరుగుతుంది, దుఃఖం తగ్గుతుంది అని సలహా ఇచ్చాడు. తండ్రి మాటలు చాదస్తంగా కొట్టిపారేశాడు శంకరం. ఏడు గంటలకు యోగా క్లాస్ పూర్తయింది. వచ్చిన వారు తిరుగుముఖం పట్టారు. కృష్ణమూర్తి డాబా మీద నుంచి కిందికి దిగుతున్నాడు. అప్పటికి శంకరం కాఫీ తాగి పేపర్ చదువుతున్నాడు. కొంచెం సేపు ధ్యానం చెయ్యకూడదు, ఏకాగ్రత పెరుగుతుందిగా అన్నాడు కృష్ణమూర్తి. శంకరం పేపర్లో నుంచి తల తిప్పకుండానే, అవన్నీ పనిపాట లేని వారికి, నాకెందుకు అన్నాడు. కృష్ణమూర్తి మౌనంగా లోనికి నడిచి అప్పుడే నిద్రలేచిన మనవణ్ణి పలకరించి వాడితో సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేయించసాగాడు. అది చూసిన శంకరం, ఈయనగారు ఎవ్వరినీ వదిలేటట్టుగా లేడే అనుకున్నాడు. శంకరం స్నానం చేసి టిఫిన్ తిని ఆఫీస్కు బయలుదేరబోతుండగా కృష్ణమూర్తి అతని దగ్గరకొచ్చాడు. ఏంటి అంటూ అడిగాడు శంకరం. అతను శంకరానికి ఐదు వందలు అందించి ఈ చిరునామాకి మనీ ఆర్డర్ పంపించు అని చెప్పాడు. ఎందుకట అంటూ వివరం అడిగాడు శంకరం. ఆ అబ్బాయికి చిన్న వయసులోనే గుండె జబ్బట. ఆపరేషన్కి ఆర్థిక సహాయం కోరుతూ పేపర్ ప్రకటన ఇచ్చారు. నేను చేయగల సహాయాన్ని చేస్తున్నాను అంటూ చెప్పాడు కృష్ణమూర్తి. అవన్నీ దొంగ ప్రకటనలు, వాటిని నమ్మితే అంతే అంటూ చెప్పాడు శంకరం. మనిషి మీద అంత అపనమ్మకం పెంచుకోకు శంకరం. మనిషి మనిషిని నమ్మకపోతే అది మానవ మనుగడనే దెబ్బతీస్తుంది అంటూ కొడుకును హెచ్చరించాడు కృష్ణమూర్తి. అంతలో అటుగా వచ్చిన ఇందిర భర్తతో, మామయ్య గారి పెన్షన్ డబ్బులు ఆయన ఇష్టం వచ్చినట్లుగా ఖర్చు పెట్టుకోమని మీరే కదా చెప్పారు. ఇప్పుడు వాదన ఎందుకండి? మామయ్య గారు చెప్పినట్లుగా చెయ్యండి అంది సంతోషంగా. కృష్ణమూర్తి కోడలి వంక ప్రేమపూర్వకంగా చూశాడు. శంకరం స్కూటర్ స్టార్ట్ చేసి కొడుకు అనిల్ని ఒకసారి బయటికి పిలువమని భార్యతో కబురు చెప్పి పంపించాడు. అనిల్, డాడీ పిలుస్తున్నారు అంటూ కేక వేసింది ఇందిర. వీడియో గేమ్ ఆడుకుంటున్న అనిల్ బయటికి రాకుండానే బాయ్ డాడీ అని బిగ్గరగా అరిచాడు. కొడుకు బయటికి రాకపోవటం శంకరానికి అసంతృప్తిని కలిగించింది. ఆఫీస్కు బయలుదేరిపోయాడు. మనవడు బయటికి రాకుండానే బాయ్ చెప్పటం గమనించిన కృష్ణమూర్తి, మనిషి మనసుతో చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి, కానీ ఇప్పుడు అవన్నీ యాంత్రికమైపోతున్నాయి. కొంతకాలానికి మనిషి మనసులేని మరబొమ్మైపోతాడో ఏంటో అని అనుకున్నాడు. అతను మనవడి దగ్గరికి వెళ్ళి, అనిల్, నాన్న పిలిచినప్పుడు బయటికి వెళ్ళి ప్రేమగా టాటా చెప్పి రావాలి కదా, అప్పుడు అతని మనసుకు సంతోషం కలుగుతుంది. వీడియో గేమ్ ఎప్పుడూ ఉంటుంది. డాడీ మళ్ళీ సాయంత్రానికి గాని రాడు కదా అని చెప్పాడు. అలాగే తాతయ్య, రేపటి నుంచి బయటికి వెళ్ళి డాడీకి బాయ్ చెప్పొస్తాను అన్నాడు అనిల్. కొడుకు కంటే మనవడే నయం, విషయాన్ని గ్రహించాడు అనుకున్నాడు కృష్ణమూర్తి. ఆయనకు భోజనం వడ్డించే సమయంలో, మామయ్య, ఎల్లుండి అనిల్ పుట్టినరోజు, మీ యోగా స్నేహితులను పిలుద్దాం అంది ఇందిర. అతను కోడలు వంక అపురూపంగా చూశాడు. అతనికి శంకరం ఒక్కడే కొడుకు, కూతుళ్ళు లేరు. అందుకే అతను కోడల్లోనే కూతురుని చూసుకుంటున్నాడు. ఆ అమ్మాయి కూడా అంతే, మామగారిని పన్నెత్తి మాట అనదు, గౌరవంగా చూసుకుంటుంది, ప్రేమ కురిపిస్తుంది. వాళ్లను పిలవటం శంకరానికి ఇష్టం ఉండదేమో అన్నాడు కృష్ణమూర్తి.
ఆయన ఎవ్వరిని పిలవద్దనే అంటారు. అయినా రోజు మన ఇంటికి వచ్చేవాళ్లకు చెప్పకపోతే ఏం బాగుంటుంది మామయ్య? మీరు ఆహ్వానించండి, మీ అబ్బాయికి నేను చెప్తానులేండి అంది ఇందిర. అలాగేనమ్మా అన్నాడు సంతోషంగా కృష్ణమూర్తి. ఆ సాయంత్రం శంకరం ఇంటికి వచ్చాక మనీ ఆర్డర్ పంపావా శంకరం అంటూ అడిగాడు కృష్ణమూర్తి. పంపాను, అది చూసి మా కొలీగ్ నవ్వాడు అంటూ చెప్పాడు శంకరం. ఏ, ఎందుకు నవ్వాడు అంటూ అడిగాడు తండ్రి. తనకి ఉన్నదేదో మనవడికే ఇవ్వాలి గాని ఇంకెవరికో దానం చేయటమేంటి అని కామెంటు చేశాడు అంటూ చెప్పాడు శంకరం. నువ్వేమన్నావు అంటూ ఆరా తీశాడు. అది నిజమేగా, అందుకే మౌనం వహించాను అన్నాడు శంకరం. మన వాళ్ళకే ఉపయోగపడాలి అనుకోవటం స్వార్థమవుతుంది. అందరూ మన వాళ్ళే అనుకోవటం ప్రేమ అనిపించుకుంటుంది. డబ్బుల్ని ఆస్తులను ప్రేమించటం కంటే మనిషిని ప్రేమించటం నేర్చుకోమని మీ కొలిక్కి చెప్పు అన్నాడు కృష్ణమూర్తి. శంకరం తండ్రి వంక విసుగ్గా చూసి ఊరుకున్నాడు. శంకరం కాఫీ తాగుతుండగా, అనిల్ బర్త్డేకి యోగా వాళ్లను పిలువమని మామయ్య గారికి చెప్పానండి అంది ఇందిర. నేను అనుకోవటం ఇది నీ ఆలోచన కాదు, మా నాన్నది అంతేగా అన్నాడు శంకరం. ఇందిర కాదని చెప్పినా శంకరం వినిపించుకోలేదు. కాఫీ తాగడం పూర్తయ్యాక తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో కృష్ణమూర్తి మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. బాబు బర్త్డేకి యోగా వాళ్ళను పిలుస్తున్నావట, వాళ్ళు రావటం నాకిష్టం లేదు అంటూ చెప్పాడు శంకరం. అయితే మీ ఆఫీస్ స్టాఫ్ని పిలువు, పుట్టినరోజునాడు పది మంది వచ్చి బాబు మీద అక్షంతలు వేసి మనసారా దీవిస్తే మంచిది అంటూ చెప్పాడు కృష్ణమూర్తి. మా వాళ్ళు చాలా బిజీ, రాలేరు అంటూ చెప్పాడు శంకరం. ఇంట్లో టీవీ చూస్తూ కూర్చోవటం, పక్కింటి వాళ్లతో కూడా సెల్ ఫోన్లో మాట్లాడటం, ఇదేగా మీ దృష్టిలో బిజీ అంటే అంటూ ప్రశ్నించాడు కృష్ణమూర్తి. అదేం కాదు, పిల్లల్ని కష్టపడి చదివించటం, టాలెంట్ పరీక్షలు రాయించటం వంటి పనులలో వాళ్ళు బిజీగా ఉంటారు అంటూ చెప్పాడు శంకరం. చిన్న చిన్న పిల్లల మనసుల్ని చదువుల పేరుతో మీరు ఎదగనివ్వటం లేదు. మొగ్గలుగా ఉండగానే తుంచేస్తున్నారు. మానవ సంబంధాలు దెబ్బతినటానికి ఇది ఒక కారణమే అన్నాడు కృష్ణమూర్తి. అంతలో అక్కడికి వచ్చిన ఇందిర భర్తతో, రోజు మన ఇంటికి వస్తున్నా ఏనాడైనా మనం యోగా వాళ్లకు కాఫీ కూడా ఇవ్వలేదు కదండి, ఒకసారి పిలిచి పలకరిస్తే మర్యాదగా ఉంటుంది అని సలహా ఇచ్చింది. శంకరం భార్య వంక గుర్రుగా చూశాడు. ఆ రాత్రి కృష్ణమూర్తికి చాలాసేపు నిద్ర పట్టలేదు. అతను తరిగిపోతున్న మానవ సంబంధాల గురించి ఆలోచించాడు. యంత్రాల మీద పడి మనిషి కూడా ఒక యంత్రంగా తయారవుతున్నాడు.
మనిషికి మనసే తరగని ఆస్తి అన్న సత్యం మరచి పతనాన్ని కొని తెచ్చుకుంటున్నాడు అని ఆలోచించాడు. అనిల్ పుట్టినరోజు రానే వచ్చింది. ఆ రోజు సాయంత్రం కృష్ణమూర్తి పిలుపు అందుకున్న యోగా బృందం వాళ్ళింటికొచ్చింది. బాబుకి నీతి కథల పుస్తకాలు, ఆట బొమ్మలు తెచ్చిచ్చారు. తాము తెచ్చిన స్వీట్స్ బాబు చేత తినిపించారు. అక్షింతలు వేసి మనసారా దీవించారు. పాటలు పాడి అనిల్ని ఆనందింపజేశారు. వాడి చేత ఆడించారు, పాడించారు. శంకరంతో కూడా కలుపుగోలుగా మాట్లాడారు. ఎందుకో తెలీదుగాని శంకరానికి కూడా ఆ సాయంత్రం ఆనందంగా గడిచింది అనిపించింది. వాళ్ళు వచ్చి ఉండకపోతే ఆ వేడుకకు అంత నిండుదనం వచ్చి ఉండేది కాదని అప్పుడు తెలుసుకున్నాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక కృష్ణమూర్తి కొడుకుతో, మా వాళ్ళు రావటం నీకేమైనా ఇబ్బందిగా అనిపించిందా అని అడిగాడు. అటువంటిదేం లేదు, సంతోషంగానే అనిపించింది అంటూ మనస్ఫూర్తిగా చెప్పాడు శంకరం. శంకరం, ఒక సత్యం చెబుతాను. నాది చాదస్తంగా భావించకుండా మనసు పెట్టి ఆలోచించు. మొక్కను తీసుకొచ్చి గదిలో పెడితే వాడిపోతుంది, బయట పెడితే చిగురిస్తుంది. దానికి జీవం పోసేది సూర్యకిరణం. ఇదే సూత్రం మనిషికి వర్తిస్తుంది. ఒంటరిగా గదిలో కూర్చుంటే మనసు చచ్చిపోతుంది. బయటకు వెళ్ళి పది మందితో గడిపితే అది సేద తీరుతుంది. మనసుకు ప్రాణం పోసేది ప్రేమ అని మరవకు అని చెప్పాడు కృష్ణమూర్తి. ఎప్పటిలాగే ఈసారి తండ్రి మాటలు శంకరం ఖండించలేదు, మౌనం వహించాడు. ఆ రాత్రి కృష్ణమూర్తికి గుండెలో నొప్పిగా అనిపించింది. కొడుకును నిద్రలేపి విషయం చెప్పాడు. ఎప్పుడూ ఏ నొప్పి అనని తండ్రి ఒక్కసారిగా గుండె నొప్పి అనగానే శంకరం కంగారు పడ్డాడు. హాస్పిటల్కి వెళ్దాం నాన్నా అన్నాడు. ఉదయం వెళ్దాంలే అంటూ కృష్ణమూర్తి ఏవో హోమియో మందులేసుకుని కళ్ళు మూసుకున్నాడు. శంకరం కూడా తండ్రి మంచం పక్కన్నే పడక కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. అర్ధరాత్రి చూస్తే తండ్రి ఊపిరి పీలుస్తున్నట్లుగా అనిపించలేదు. నాడీ చూసిన శంకరం తండ్రి ప్రాణం పోయినట్లుగా గ్రహించి కంటతడి పెట్టుకున్నాడు. విషయం తెలుసుకున్న ఇందిర, అనిల్ పెద్దగా ఏడవసాగారు. బంధువులకు, స్నేహితులకు కబుర్లందాయి. మరునాటికి అందరూ వచ్చారు. అంత దుఃఖంలోనూ ఒకే విషయం శంకరాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అతను కబురు చేసిన వారికంటే వచ్చిన వారి సంఖ్య పది రెట్లెక్కువ. ఇంటి ముందు ఉన్న రోడ్డంతా జనంతో నిండిపోయింది. అందరూ విషాద వదనాలతో కనిపిస్తున్నారు. కృష్ణమూర్తి మంచితనం గురించి కథలు కథలుగా చెప్పుకోసాగారు. శంకరం, పూలదండలోని దారం బయటకి కనిపించదు, కానీ అది పూలనన్నింటినీ దగ్గరకు చేరుస్తుంది. ప్రేమ కూడా అంతే, అది బయటకి కనిపించదు, కానీ మనుషులందరినీ దగ్గరకు చేరుస్తుంది అన్న తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి శంకరానికి. మధ్యాహ్నానికి శవయాత్ర మొదలైంది. పాడె మోయటానికి చాలామంది ముందుకొచ్చారు. భుజం మార్చుకుంటూ తమ అభిమానం చాటుకున్నారు. సాయంత్రానికి అంత్యక్రియల కార్యక్రమం ముగిసింది. ఆ తర్వాత ప్రతిరోజు ఎవరో ఒకరు వచ్చి శంకరాన్ని కలిసి అతని తండ్రి మంచితనాన్ని పొగిడి అతనికి ఓదార్పు మాటలు చెప్పేవారు. పెద్ద కర్మ కూడా జరిగిపోయింది. ఇక అంతటితో అంతా ముగిసిపోయిందని, ఇక ఎవరూ తమ ఇంటికి రారని ఊపిరి పీల్చుకున్నాడు శంకరం. ఆ రాత్రి గాఢంగా నిద్రపోయాడు. తెలతెలవారుతుండగా మెలకువ వచ్చింది. తండ్రి చనిపోయే వరకు ప్రతిరోజు ఆ సమయానికి బయట గేటు తెరుచుకునేది. డాబా మీద తండ్రి ఆ వచ్చిన వారితో కలిసి ఆసనాలు వేసేవాడు. వాళ్ళ మాటలు చిన్న చిన్న శబ్దాలుగా లీలగా వినిపించేవి. అప్పట్లో వాళ్ళ వలన నిద్ర పాడైపోయిందని తిట్టుకునేవాడు శంకరం. కానీ ఇప్పుడు ఆ నిశ్శబ్దం అతని మనసుకి బాధను కలిగిస్తోంది. భోజనం చేసి ఆఫీసుకు బయలుదేరినప్పుడు పిలవకుండానే అనిల్ బయటికి వచ్చి టాటా చెప్పాడు. పిలిచినా రాని వాడివి ఈరోజు పిలవకుండానే వచ్చి టాటా చెబుతున్నావు, ఏంటి విశేషం అంటూ అడిగాడు శంకరం. తాతయ్య చెప్పాడు నాన్న, నేను బయటికి వచ్చి మీకు టాటా చెబితే నీ మనసుకు సంతోషం కలుగుతుందటగా అంటూ అన్నాడు అనిల్. శంకరం కళ్ళ ముందు తండ్రి రూపం కదలాడింది. మనసును ఎవరో మెల్లగా స్పృశించినట్లుగా అనిపించింది. కన్నుల్లో చెమ్మ చేరింది. కొడుక్కి బాయ్ చెప్పి బయలుదేరిపోయాడు. ఆ సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కూరగాయల దుకాణానికి వెళ్ళాడు. అతను ఆప్యాయంగా పలకరించి, నాన్నగారు పోయారని తెలిసింది. ఊళ్ళో లేక రాలేకపోయాం బాబు. మహానుభావుడు ఈ దుకాణం పెట్టుకోవటానికి బ్యాంకు లోను ఇప్పించి మాకు సహాయం చేశాడు. అతన్ని ఎప్పటికీ మర్చిపోలేము అంటూ కంటతడి పెట్టాడు ఆ దుకాణదారుడు. నాన్న కనిపించకుండానే ఎంత చేశాడు అనుకున్నాడు శంకరం. నెల రోజుల తర్వాత శంకరానికి ఒక విషయం అర్థమైంది. తను భావించినట్లుగా తండ్రి చనిపోవటంతో అతని అధ్యాయం ముగిసిపోలేదు. ప్రతిరోజు ఎవరో ఒకరు కృష్ణమూర్తి సహాయాన్ని, మంచితనాన్ని, ప్రేమను శంకరం దగ్గర గుర్తు చేస్తూనే ఉన్నారు. ఒకరోజు శంకరం టవల్స్ కొనటానికి బట్టల కొట్టుకెళ్ళాడు. అది పేరు మోసిన బట్టల దుకాణం. ఆ దుకాణం యజమాని శంకరాన్ని చూడగానే పలకరింపుగా నవ్వి, మీరు కృష్ణమూర్తి గారి అబ్బాయి కదూ అను కూర్చోబెట్టి మర్యాద చేశాడు.
అప్పుడప్పుడు మీ నాన్నగారు వచ్చి ఇక్కడ కూర్చునేవారు. ఒకసారి నిద్ర పట్టక ఇబ్బంది పడుతున్నానని చెప్పాను. మానసిక అశాంతి వలన నిద్ర పట్టకపోవచ్చు, ధ్యానం చెయ్యమని సలహా ఇచ్చారు. ధ్యానం ఎలా చెయ్యాలో కూడా వివరంగా వివరించారు. అప్పట్నుంచి ధ్యానం చేస్తున్నాను. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన చనిపోవటం దురదృష్టకరం అని బాధపడ్డాడు దుకాణదారుడు. తన తండ్రి ఎందరి మనసుల్లో నిలిచిపోయాడు అన్న సత్యం గ్రహించేసరికి శంకరానికి దిగులుగా అనిపించింది. అటువంటి తండ్రిని తాను ఖాతరు కూడా చేసేవాడు కాదు, ప్రేమ చూపించేవాడు కాదు, ప్రతి చిన్న విషయానికి తప్పు పట్టేవాడు. శంకరం మనసులో తీవ్రంగా బాధపడ్డాడు. అతను ఇల్లు చేరగానే ఇందిర ఒక ఉత్తరం అందించింది. చనిపోయిన తండ్రి పేరున ఉంది ఆ ఉత్తరం. శంకరం కవరు చింపి చదవసాగాడు. శ్రీయుతులు కృష్ణమూర్తి గారికి నమస్సులు. మీ వంటి మంచి మనసున్న వారు పంపిన విరాళాలతో నాకు గుండె ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు నేను కులాసాగా ఉన్నాను. మీరు పంపిన విరాళం చాలా చిన్న మొత్తమే కావచ్చు, కానీ అది కష్టకాలంలో నాకు ఎంతో ధైర్యాన్నిచ్చింది. నేను ఒంటరిని కాదు, నాకు తోడుగా చాలామంది ఉన్నారు అన్న ఆత్మసంతృప్తి చేకూర్చింది. మీకు ధన్యవాదాలు. ఇట్లు గోపిచంద్ అని ఉంది ఆ ఉత్తరంలో. శంకరం గోడకు తగిలించిన తన తండ్రి ఫోటో వంక చూశాడు. శంకరం, మనిషి నేను నా కుటుంబం అన్న సంకుచితత్వం నుంచి బయటపడి మనం మన వసుదైక కుటుంబం అన్న విశాల దృక్పథం అలవరుచుకోవాలి అని చెబుతున్నట్లుగా అనిపించింది. ఆ రాత్రి శంకరానికి నిద్ర కరువైంది. తనకు తండ్రికి తేడా ఏమిటో అతను స్పష్టంగా గ్రహించగలిగాడు. తన తండ్రి మనసున్న మనిషి, తను మనసులేని మరబొమ్మ. తనకు జీవన సౌందర్యం తెలీదు. అది ఎలా ఉంటుందో తండ్రి తెలియబరిచాడు. ఒక ఆదివారం అతను తన తండ్రి బ్రతికి ఉండగా యోగాసనాలు వేయటానికి తమ ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరి ఇంటికి వెతుక్కుంటూ వెళ్ళాడు. మా నాన్నగారు చనిపోయారని మీరు మా ఇంటికి రావటం మానుకోకండి, నేను మీతో పాటు కలుస్తాను, యోగాతో నాన్నగారి అంజలి ఘటిద్దాం అని వారందరినీ ఆహ్వానించాడు. అందుకు వారందరూ సంతోషంగా తమ సమ్మతిని తెలిపారు. మరునాడు తెలతెలవారుతుండగానే శంకరం ఇంటి బయట గేటు తెరిచాడు. వస్తున్న వారందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలికాడు. డాబా పైకి వెళ్ళి వాళ్లతో పాటుగా ఆసనాలు చేశాడు. ఆ తర్వాత ధ్యానంలో కూర్చున్నాడు. మనసులో తండ్రి రూపం కనిపించింది. శంకరం, మనిషి తలుపులు మూసుకొని ఒంటరిగా గదిలో ఉండిపోతున్నాడు. అది చాలా తప్పు. మన కోసం ఆకాశం బయట వేచి చూస్తుందని తెలుసుకోవాలి. ఇంటి తలుపులే కాదు, మనసు తలుపులు కూడా తీసుకొని బయటకు రావాలి. అప్పుడు ప్రపంచమే అతనిదవుతుంది. తండ్రి చెప్పిన మాటలు మనసులో ధ్వనిస్తున్నాయి.
శంకరం కళ్ళు తెరిచాడు. గదిలో ఉంటే కనిపించని ఆకాశం ఇప్పుడు అతనికి ఎంతో అందంగా విశాలంగా కనిపించింది. శంకరానికి మనసు కొత్త చిగురు తొడిగినట్లుగా అనిపించింది. తొలిసారి అతని మనసుకు ఎంతో సంతోషం, ప్రశాంతత చేకూరాయి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, తండ్రి చనిపోయాక గాని అతని మంచితనాన్ని తెలుసుకోలేక అతన్ని నానా మాటలు అన్నాడు ఆ కొడుకు. తండ్రి చేసే ప్రతి పనికి చిరాకు పడ్డాడు. తండ్రి చనిపోయాక గాని అతని మంచితనమేంటో తెలుసుకోలేకపోయాడు ఆ కొడుకు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన ఎన్ శివనాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.